ఎన్నికలకు ఇంకా రెండు నెలల సమయం ఉన్నప్పటికీ నరసరావుపేట పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్ ఇప్పటి నుండే తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు.
నియోజకవర్గంలో ఆయన వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఒక ప్రణాళికాబద్ధంగా తన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. కాగా ఎక్కడికి వెళ్లినా ప్రజలు అనిల్ కుమార్ యాదవ్తో పాటు అక్కడి వైసీపీ ఎమ్మెల్యేలకు ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. ఇప్పటికే ఆయన నియోజకవర్గ పరిధిలోని రెంటపాళ్ల, క్రోసూరు, పీసపాడు గ్రామాలలో మరియు నర్సరావుపేట, సత్తెనపల్లి, పెదకూరపాడు, వినుకొండ నియోజకవర్గాల్లోని కొన్ని గ్రామాల్లో అక్కడ ఎమ్మెల్యేలు, నాయకులతో కలిసి విస్తృతంగా పర్యటించారు. ఈ క్రమంలో ప్రజలు బాణసంచా, పూల వర్షంతో ర్యాలీలు నిర్వహించుకుంటూ నాయకులకు ఘన స్వాగతం పలుకుతున్నారు. అలాగే పలు చోట్ల ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించి తన ప్రసంగంతో ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అందరినీ ఆకట్టుకుంటున్నారు. నరసరావుపేటలోని పార్లమెంట్ ఎన్నికల కార్యాలయం నందు నియోజకవర్గం నుండి వచ్చిన నాయకులతో, కార్యకర్తలతో ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహించుకొని భవిష్యత్తు కార్యరచనపై చర్చిస్తున్నారు. మొత్తం మీద అనిల్ కుమార్ యాదవ్ ఇతర పార్టీల అభ్యర్థుల కంటే ముందుంటూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు.
సభ సభ్యులు, అలాగే బీసీ ఆత్మ సదస్సుకు శాసనసభ్యులు పెదకూరపాడు.
మరి జగ్గయ్యపేట నుంచి ఇక్కడికి కృష్ణానది మీద బ్రిడ్జి ఉంటే ఈ ప్రాంతం డెవలప్ అయింది. మరి అచ్చంపేట ఎక్కడో అడవిలో ఉంటుంది దూరాన, మరి క్రోసూరు, బెల్లంకొండ ఈ మనకి మన రాష్ట్రానికి చివరి ప్రాంతం ఇది కృష్ణా జిల్లా హద్దు. మరి ఆ బ్రిడ్జి అయితే
ఇప్పుడు మాట్లాడతాడు పెద్దలు పెదకూరపాడు శాసనసభ్యులు శంకరరామన్న గారికి, రాజ్యసభ సభ్యులు పెద్దలు కృష్ణ గారికి, మోపిదేవి గారికి, శాసన మండలి ఏ సత్యనారాయణ గారికి, ఇంకా కార్పొరేషన్ చైర్మన్కు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, అలాగే పెదకూరపాడు నియోజకవర్గంలో నుంచి మీ అందరి ఆదరాభిమానాలతో పెద్ద ఎత్తున బీసీ సోదరులు యాదవ రాజులైతే కానీ, వడ్డీ రాజులైతే కానీ, మిది రాజులైతే కానీ, ఆచార్యులైతే కానీ, గౌడులైతే కానీ, ఇంకా కుమ్మరులైతే కానీ, రచనలైతే కానీ, నాయ బ్రాహ్మణ చేస్తూ అవసరమైన దగ్గర రోడ్లు కానీ, మరామతులు కానీ అన్ని కూడా ఒక అడుగు ముందుకు వేసుకుంటూ తను అంటూ ఖర్చు పెట్టుకుంటూ ముందుకు వెళుతూ చెప్పినే కాకుండా చెప్పని కూడా చెయ్యాలన్న తపనతో మీ మీ అందరిలో ఒకటిగా మీలో మమేకమై ఐదు సంవత్సరాల పాటు ఒక మంచి వ్యక్తిగా పెదకూరపాడు నియోజకవర్గంలో ఈ రోజు ఉన్న శంకర్ రావణని ఖచ్చితంగా రేపు మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. రేపు రాబోయే ఎన్నికలలో ఇంకో యాభై రోజులు ఉన్నాయి. నాకు ఒకటి శంకర్ రావణికి ఉండాలా, అన్న ముఖ్యమంత్రి అవ్వాలా? కాబట్టి ఒక్క ఓటు కూడా తేడా రాకూడదని చెప్తా ఉన్నా. గుద్దితే ఫ్యాను బటన్ లోపలికి వెళ్ళాలా, ఫ్యాన్ ఐదులో తిరగాల. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా థాయిలాండ్ చెప్తాడు, నీ ఇంటికి బెంచ్ ఇస్తానంటాడు, నీ కూతురికి ఏదేదో ఇస్తానంటాడు.